ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం NOVEMBER 20 నుంచి 30 వరకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. కొంచెం ఈ పరిహార వీడియోలు చేయడం కొంచెం ఆలస్యమైన ప్రత్యేక కారణాల మూలంగా, అందువల్ల 10 నుంచి 20 దాకా ఫలితాలు చెప్తున్నాను. మళ్ళీ 1వ తారీఖు మామూలుగా వస్తాయి ఫలితాలు, వీడియోలు కూడా వస్తాయి. ఈ ప్రత్యేక పరిహారాలు ఏవైతే NOVEMBER 19 మనం ప్లాన్ చేశామో వాటిని చేయలేదు. ప్రత్యేక కారణాలు, అలా కొంతమంది మిత్రుల కోరిక మేరకి 23వ తారీఖున కార్తీక బహుళ అష్టమి నాడు వటక భైరవ సహితంగా, ప్రత్యంగిరా మంత్ర సహితంగా అనేక భైరవ మంత్రాలతో నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. వీడియో సంబంధించిన వీడియోలు ఈ వీడియో అయిన వెంటనే వీడియో వస్తుంది. రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత చూడండి. ఈ 10 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. జస్టిస్ ఇంకా తీస్తాను. డెత్ కార్డు ఇంకా తీసుకోవాలి. 2 of Cups, 10 of Wands. ఈ సమయంలో మీరు కష్టపడడం కోసమే పుట్టారేమో అన్నట్టుగా ఉండాలి. ఎవరికి నో అని చెప్పొద్దు. బాస్ ఆఫీస్ రేట్ అనాలి. ఇంట్లో వాళ్ళు చెప్పింది కాదనకూడదు, బయట వాళ్ళు చెప్పింది కాదనకూడదు. ఎవరేం చెప్పినా కానీ మీరు మాట వినడం కోసం మాత్రమే పుట్టామా అన్నట్టుగా ఉండాలి ఈ 10 రోజుల కాలం. లేకపోతే అనవసరంగా చికాకులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. 22వ తారీఖు, 27వ తారీఖు చికాకులు ఎక్కువ పడతారు. అందువల్ల రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మీకు చెప్పిన పని మీరు చేయండి, చేయలేని పనిని ప్రయత్నం చేస్తాను, అయినంత వరకు చేస్తానని చెప్పిన వినయంగా తప్పుకోవాలి తప్ప మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడితే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సాగే జీవితంలో కొంత ఉడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మౌనంగా కామ్గా బండి నడిపించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of Pentacles, present Queen of Pentacles, future Magician. Me personal life చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఈ సామాజికమైన సంబంధాల్లో మీరు బయట వారికి ఎదురు సమాధానం చెప్పకుండా మౌనం కాలం గడపాలని మీ ప్రజెంట్ పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి మీ పాస్ట్లో అనుకూల వాతావరణం ఉంది. ప్రజెంట్లో కూడా కొత్త ఆలోచనలు, జీవన గమనంలో కొత్త మార్పులు చేసే ప్రయత్నాలు, అలాగే అధికారం, పదవులు, గౌరవాలు, పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం, అనేక రకాల మార్పులు, ఆర్థిక వృద్ధి అన్నీ కనబడుతున్నాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా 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 బాగుండే అవకాశం కనబడుతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా మెజిషియన్, ప్రశాంతంగా ఉండండి, అన్ని పనులు పూర్తవుతాయి. మీ చాకచక్యంతో సమయస్ఫూర్తి మీరు అన్ని పనులు చేయగలుగుతారు. అన్ని రకాలకు కూడా మంచి వృద్ధి కాలం ఉంటుంది, చాలా బాగుంటుంది. ముఖ్యంగా కొత్తగా వెళ్ళిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవకాశము, కొత్త ఆలోచనలు, ఉద్యోగంలో ఆఫర్లు రావడం కానీ అన్ని రకాలకు కూడా మంచి కలిసి వచ్చే కాలం. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా. డెవిల్ కార్డు తీసుకోవాలి.
Five of cups. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. భార్యాభర్తలు కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో కానీ అనుకూల వాతావరణం, family head of the family support ఉంటుంది, బాగుంటుంది. సామాజికంగా అన్నప్పుడు మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీరు మాట పడటం కోసమే మీరు పుట్టారా అన్నట్టుగా ఉంటుంది. దానికి కొంత మీరు కూడా కారణమవుతూ ఉంటారు. కొంత నిరాసక్తత, ఏ పని సరిగ్గా ఫోకస్ చేయలేకపోవడము, దృష్టి పెట్టకపోవడం మూలంగా అనవసరంగా మాటలు పడుతూ ఉంటారు. అలా కాకుండా కొంత దృష్టి పెట్టండి, చేసే పని మీద దృష్టి పెట్టి మీరు చేసే పని ఇంకా యాక్యురసీ పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇబ్బందులు పడే అవకాశం 25 తారీఖు 25 నుంచి 29 మధ్యలో మాటలు పడే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది. ఈ మూడో వారం అంతా కూడా చెప్పుకోదగినంత మార్పులు ఏమి ఉండవు, చికాకు చికాకుగా ఉంటుంది. మీరు చేద్దామన్నా కానీ చేయడానికి తగినంత పని ఉండదు. పని చేయకపోతే చేయలేదంటారు, చేద్దామంటే చేయడానికి పని ఉండదు. ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటుంది. బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి తప్ప ఎదురు తిరగకూడదు. రూల్స్ లాజిక్ మీరు మాట్లాడకూడదు. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? స్టార్ సరిగ్గా ప్రయత్నం చేయరు, అనవసర ప్రయత్నాలు చేస్తారు. సిస్టమేటిక్ కాకుండా మీకు అవసరం లేని సివి తయారు చేయడంలో కానీ ఇంటర్వ్యూ ప్రిపరేషన్ కానీ సరిగ్గా చేయరు. మీకు తగినట్టుగా చేయండి, జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుంది. 27వ తారీఖు తర్వాత మంచి శుభవార్తమైన అవకాశం ఉంది. చివరి 3-4 రోజులు మంచి వార్తమైన అవకాశం కనబడుతోంది. గట్టిగా ఫోకస్ చేయాలి. టైము డబ్బు వేస్ట్ చేసుకోవద్దు. అనవసరమైన వాటిలో తలదోచుకోవడం, మీ పని మీరు చేసుకోవడం ఉత్తమమైన సూచన. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. అనుకూల వాతావరణం ఉంటుంది, పూర్తిగా అనుకూల స్థితిలో ఉంటుంది, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. ఆర్థికంగా బాగానే ఉంటుంది. కొంచెం సహాయం ఏదైనా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏదైనా అప్పు ఇచ్చే సోర్స్ అని చూసి పెట్టుకోండి. కొంచెం అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతుంది. 25, 26 తారీఖుల్లో కొంత ఆర్థికమైన సహాయం మీకు అవసరం పడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, బాగుంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 ఆఫ్ కప్స్. 23, 24 తారీఖుల్లో బంధుమిత్రులు రాకపోకలు, గెట్ టుగెదర్ కానీ సంథింగ్ ఏదో కూడా కొంచెం సంతోషమైన వాతావరణం ఏర్పడుతుంది. 23, 24 తారీఖుల్లో విడిపోయిన స్నేహితులు కలవడాలు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. ఆడవారికి మగవారికి చాలా బాగుంటుంది, చాలా గౌరవప్రదంగా ఉంటుంది. మీరు చెప్పిన మొట్టమొదటి పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. సోషల్ లైఫ్లో జిగ్జాగ్గా ఉంటుంది తప్ప పర్సనల్ లైఫ్లో ఏ ప్రాబ్లం ఉండదు. పర్సనల్ లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది. ఫ్యామిలీతో, భార్యా బిడ్డలతో సంతోషంగా కాలం గడుపుతారు, గౌరవం పొందుతారు, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి గౌరవం మర్యాదలు పొందుతారు. మీరు సౌమ్యులు, ఉత్తములు అనేటువంటి గుర్తింపు వస్తుంది. ఎలా ఉండాలి అనే విషయాన్ని రోల్ మోడల్ నలుగురికి ఆదర్శంగా చూపించే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు.
భార్యాభర్తల వైవాహిక జీవితం సంబంధించి చూస్తే అనవసరంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ మూలంగా మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 27, 28 తారీఖుల్లో అనవసరంగా ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు. సంతానపరంగా బాగుంటుంది, సంతాన వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. విద్యార్థి పిల్లలకి మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అంత అనుకూల వాతావరణం కనబడట్లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి ఎంపరర్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of cups. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of pentacles. ఇక్కడ మళ్ళీ సామాజిక ఎనాలిసిస్ వస్తుంది. మీకు విశాఖ నక్షత్రం వాళ్ళకి మీరు కొంచెం ఆరోగ్యం జాగ్రత్త తీసుకోండి, గౌరవం కాపాడుకోవాలి, ఉజ్జీవితాన్ని అనుభవించాలి. అలాగే అతిగా పోకూడదు. అతిగా మీరు ఏదో ఫోర్స్గా ప్రయత్నం చేయించాలని ప్రయత్నం చేస్తే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కామ్గా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, ఎదురు నలుగురితో కలిసిమెలిసి తిరగండి. అనురాధ నక్షత్రం వాళ్ళు వచ్చిన మంచి అవకాశాలు వదులుకుంటూ ఉంటారు, నిర్లక్ష్యంగా ఉంటారు. నిర్లక్ష్యంగా ఉండొద్దు. 23, 24, 25 తారీఖుల్లో మీ మెయిల్స్ కానీ వాట్సాప్ మెసేజెస్ కానీ లింక్డ్ఇన్ అన్నీ కూడా చూసుకోండి. ఏది కమ్యూనికేషన్ మిస్ అవ్వకుండా చూసుకోండి. జ్యేష్ఠ నక్షత్రం బాగానే ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది. మీ పని మీరు చేసుకోండి. ఫలితం ఏది ఆశించద్దు. ఫలితం ఆశించద్దు అంటే పని ఎవరు చేస్తారు? ఎవరు చేయరు కదా. వాళ్ళ ఇంట్లో మీరు వంట ఉంటారు, బాగున్నా బాగాలేకపోయినా తింటారు, బాగుంటే బాగుంది అంటారు, ఇంకో కొంచెం ఎక్కువ వేసుంటే బాగాలేకపోతే వేసి తినేసి ఊరుకుంటారు. దాని ప్రతి గుర్తింపు, ప్రత్యేక ఫలితం అంటే ఏది ఉండదు. ఇలాగా మీ ప్రత్యేక గుర్తింపు ఏం కోరుకోకుండా మీ పని మీరు చేయండి, వచ్చే ఫలితం వస్తుంది. గుర్తింపు వస్తూ వస్తుంది, లేకపోతే లేదు. మీకు 25 తారీఖు దాకా పెద్దగా మార్పులు ఉండవు. 25 తారీఖు తర్వాత కొంచెం ప్రశాంతమైన వాతావరణం చిక్కుతుంది. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 2 of swords. చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి, చంద్రగ్రహాన్ని హోమం చేసుకోండి, చంద్రుడిని పూజించండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 7 of wands. కార్తవీర్యార్జున మంత్రం హోమం చేయించుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని హోమం చేయించుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? ఎంపరస్. మీరు మాతంగి హోమం చేయించుకోండి, లేదా బాలాత్రిపుర అమ్మవారిని ఆరాధన చేయండి. ఓం హ్రీం క్లీం హోం మాతంగి ఫట్ స్వాహ అనే మంత్రాన్ని హోమం చేయడం మూలంగా, జపం చేసుకోవడం మూలంగా మీకు సకల కార్యసిద్ధి కలుగుతుంది. శుభం భూయాత్.